తీసుకో.
రే రారా రే, రారా నువ్వు, నీకెందుకు నువ్వు తిమ్మన్నారు ఇప్పుడు?
సీన్ పంపిస్తాను వీడియోలు ఫోటోలు అన్నీ తీస్తే కూడా పర్వాలేదు. నీకు పంపిస్తానులే సీన్. పోతాం పక్కన ఎక్కువ అంతే, అది పడలేదు కదా.
ఓకేనా?
ఎందుకు మా ఎమ్మెల్యే వేసుకుని వేసుకోవాలా?
ఈ బాగా జోకులు చెప్పాక.
పర్వాలేదు సార్, వద్దు సార్. మీరు నెక్స్ట్ టైం మీరు ఎమ్మెల్యే అవుతారు, అది గుర్తుపెట్టుకోండి.
నేను మనస్ఫూర్తిగా చెప్పాను.
నా నోట్లో మాట.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గరీబ్ హఠావో నినాదంతో దేశ నలుమూలలో ఉన్న పేదరికాన్ని అంతా అంతమొందించాలని ప్రయోగము 100కి 100% కాకుండా 80% సాధించగలిగిన కాంగ్రెస్ పార్టీ ఉక్కు మహిళగా, పేదల పార్టీ పెన్నిదిగా ఈరోజు దేశవ్యాప్తంగా దళితులు, బడుగు బలహీన వర్గాలు లక్షాధికారులు, కొన్ని దగ్గర కోటీశ్వరులు అయ్యారంటే ఆ రోజు ఇందిరాగాంధీ చేపట్టిన సీలింగ్ యాక్ట్ కానీ, పేదలకు పొలాలు ఇవ్వటం కానీ, దానివల్ల ఈనాడు ఈ తక్కువ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కొంతమేరకైనా ఈ లబ్ధి పొందారంటే ఆ రోజు ఇందిరాగాంధీ చేపట్టిన విధానం వల్లేనని ఎంతో చెప్పుకోదగ్గ విషయం. అలాగే బ్యాంకుల్ని జాతీయ చేయటం అనేది ప్రతి పేదవాడు ఈరోజు బ్యాంకు పోయి కలుగుతున్నాడంటే ఇందిరాగాంధీ చేపట్టిన సంస్కరణల వల్ల ఈ దేశం ఇంత అభివృద్ధి చెందిందని తెలియజేస్తున్నాం. అలాగే ఇందిరాగాంధీ సిద్ధాంతాలను పాటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ కార్యాలయంలో గూడూరు నందు మన ప్రియతమ స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క 108వ జన్మదిన వేడుకలను మా కాంగ్రెస్ కార్యకర్తలతోటి, లీడర్స్ తోటి జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు ప్రపంచ లీడర్స్లో అగ్రస్థానంలో నిలబడే ఒక లీడరు, ఒక స్త్రీమూర్తిగా, భారతదేశంలో పుట్టిన ఒక ఆడ మనిషిగా, ఒక స్త్రీగా ఆమె ధైర్య సాహసాలు మనమందరమే చిన్నప్పుడు చూసాం. ఆ ధైర్య సాహసాలు వేరే ఆడవాళ్ళకి కానీ మగాళ్ళు కానీ ఉండనే ఉండవు. అటువంటి ధైర్య సాహసాలైన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ. ఆమె పుట్టి 108 సంవత్సరాలు అయిపోయింది. ఆ యొక్క కుటుంబము సాహసాలకి, త్యాగాలకి మారుపేరు. ఆమె కూడా ఒక తీవ్రవాద కూటాలకి బలైపోయిన ఉక్కు మహిళ. ఆమె కూడా దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, నెహ్రూ తర్వాత కానీ, తర్వాత పరిస్థితుల్లో కానీ, ఆ యొక్క మంచి కఠినమైన పరిస్థితుల్లో ఫేస్ చేసి తనకు తనే బలైపోయిన మహిళ, ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆమె యొక్క పార్టీలో మేము ఉండడము మాకు నిజంగా గర్వకారణం. కాంగ్రెస్ యొక్క ఔన్నత్యాన్ని, దాని గొప్పతనాన్ని చాటి చెప్పిన నాయకుల్లో అగ్రస్థానంలో ఉన్న నాయకురాలు మన శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ యొక్క ఆమె 108వ జన్మదిన వేడుకలు మేము జరుపుకోవడం కాంగ్రెస్ కార్యకర్తలు మేమందరం గర్వపడుతున్నాం. ఇందిరాగాంధీ యొక్క అడుగుజాడల్లో మేము నడవాలని ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీ కూడా ఆమె యొక్క ఆలోచన విధానాన్ని కొనసాగించాలి. ఆమె అడుగుజాడల్లో నడుచుకుంటూ ఎవరికి తల వంచకుండా తనదైన శైలిలో తన జీవితాన్ని సాగించుకోవాలి. దేశం కోసము నడుములు బిగించుకోవాలి, తన కోసము నడుములు బిగించాలి, ఫైట్ చేయాలి అని శ్రీమతి ఇందిరాగాంధీ గారు మనకు చెప్పిన ఆ జీవితం మనకు అర్థమవుతుంది. ఆమె అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం, ఇంకా నడవాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ యొక్క శుభ సందర్భంగా, జయంతి సందర్భంగా మా కాంగ్రెస్ కార్యకర్తలకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే గూడూరు ప్రజలు కూడా ఇందిరాగాంధీ జన్మదిన వేడుకలు జరుపుకోమని, మీ అందరి ప్రతి ఇంట్లో కూడా ఇందిరాగాంధీ స్మరణ చేసుకోమని అందరూ కూడా విన్నవించుకుంటూ జై హింద్, జై భారత్, జై ఇందిరమ్మ.
భారత మాజీ ప్రధాని, అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షురాలు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి 108వ జన్మదిన సందర్భంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఆమెకు నివాళులు అర్పించాల్సినటువంటి సమయం. ఆమె ఈ దేశానికి నిఖార్సైనటువంటి నాయకురాలు.
భారతదేశం స్వాతంత్రం కోసం స్వాతంత్రంలో ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్ళినటువంటి మహిళా నాయకురాలు ఆమె. ఆమె తీసుకొచ్చినటువంటి ఫలాలు నిమ్న వర్గాలకు ఇవాళ కూడా అనుభవిస్తున్నటువంటి సందర్భం. వారికి భూములు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, బ్యాంకుల విలీనం కానివ్వండి, సాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ కల్పన ధ్యేయంగా పరిశ్రమల స్థాపన కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పక్క దేశాలైనటువంటి బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ కానీ ఇతర దేశాలతో యుద్ధం వచ్చినప్పుడు నేనున్నాను భారతదేశ పౌరులకి అని చెప్పి ఎదురొద్ది పోరాడినటువంటి వ్యక్తి. అటువంటి నాయకురాలు ఇవాళ లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఆమె యొక్క అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా కలిసి పనిచేయాలని, భారతదేశంలో ఉన్నటువంటి పేద వర్గాలకు అభ్యున్నతి కోసం అందరూ పాటుపడాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆమె జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ మంచి ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటూ నివాళులు అర్పిస్తున్నాం. జై కాంగ్రెస్.
గూడూరు నియోజకవర్గం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి 108వ జయంతి జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈ ఇందిరాగాంధీ పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో మేలు చేసింది. అదేవిధంగా ఆమె చేపట్టినటువంటి సంస్కరణలు ఈనాటికి కూడా ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా తయారు చేసింది. అదేవిధంగా మన టెక్నాలజీని మళ్ళీ పెంపొందించేదానికి ఒక ఆణిముత్యం లాంటి రాజీవ్ గాంధీని మళ్ళీ ఈ దేశానికి ఇవ్వడం కూడా ఆమె గర్వకారణం. కాబట్టి ఈరోజు ఇందిరాగాంధీ జయంతి చేసుకోవడం మాకు అందరికీ చాలా సంతోషదాయకంగా ఉంది. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
పార్టీ కార్యాలయంలో APPCC general secretary Shri Panta Srinivasa Reddy గారి ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి జన్మదిన వేడుకలను 108వ జయంతి సందర్భంగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. 1917 నవంబర్ 19న జన్మించిన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారిని తమ ఆంతరంగిక భద్రతా సిబ్బంది అక్టోబర్ 31, 1984లో వారి ఘాతుకానికి బలయ్యారు. శ్రీమతి ఇందిరాగాంధీ గారి ఆశయాలను కాంగ్రెస్ పార్టీ ఈనాటికి కూడా గుర్తుపెట్టుకుంటుంది. ఇందిరాగాంధీ గారు 1973లో సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి కొన్ని లక్షలాది ఎకరాలను నిరుపేదలకు పంచడం జరిగింది. కాబట్టి ఈ రోజు వరకు కూడా ఇందిరమ్మ పేరు, ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ప్రతి ఒక్కరి మనసుల్లో నాటుకుపోయి ఉంది. కాబట్టి ఇందిరాగాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని మహిళలు ఎక్కువగా రాజకీయాల్లోకి అడుగు పెట్టాలని, వారిని ఆదర్శంగా తీసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఇందిరాగాంధీ ఆశయాలకు బద్దులై పార్టీకి పనిచేయాలని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీమతి ఇందిరాగాంధీ గారు పుట్టినరోజు దేశం అంతా చాలా ఘనంగా చేసుకుంటున్నాం. 108వ పుట్టినరోజు ఇది. మహాతల్లి ఆమె గతంలో కూడా ఎందరికో మంచి పనులు చేసి ఎందరికో వెనకబడ్డ వాళ్ళు కూడా రైతాంగం ఇచ్చిన తల్లి అని ఇందిరాగాంధీ గారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం దేశానికే కష్టపడ్డారు. వాళ్ళ నాన్నగారు కూడా నెహ్రూ గారు కూడా దేశం కోసం, స్వతంత్రం కోసం కష్టపడ్డారు ఆయన. అదేవిధంగా ఆమె కొడుకు రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసమే కష్టపడ్డారు. ఆమె ఇందిరాగాంధీ కూడా దేశం కోసమే కష్టపడ్డారు. లాస్ట్కి ఈరోజు మాకు ఆనిముత్యం లాంటి బిడ్డ రాహుల్ గాంధీని ఇచ్చిపోయింది ఆమె. కాబట్టి మాకు ప్రధాని రాహుల్ గాంధీ, మేమందరం కూడా కష్టపడి రాహుల్ గాంధీని ప్రధాని చేసుకుంటామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మాటిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై ఇందిరమ్మ.
జై కాంగ్రెస్, జై ఇందిరా.